ఆ తండ్రి ఆ తల్లి కష్టపడి ఆ కూతుర్ని పెంచుకుంటున్నారు. పట్టణానికి పంపించారు, బాగా చదువుకుంటుందని చెప్పి. వాళ్ళ ఆశ ఏంటో తెలుసా? డాక్టర్ కావాలి. పల్లెటూరులో ఉన్నప్పుడు స్కూల్లో చదువుతున్నప్పుడు బాగానే చదువుకుంది. కానీ పట్టణం వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి పాపిష్టి స్నేహాలు పట్టి ఇష్టం వచ్చినట్టుగా జీవించడం మొదలుపెట్టింది. తన ఖర్చులకు, తన సోకులకు, తన షికారులకు, తన సరదాలకు డబ్బులు కావాల్సి వచ్చి లేనిపోని అబద్ధాలు చెప్పి ఇంటికి అస్తమాన ఉత్తరాలు రాసి డబ్బులు తెప్పించుకునేది. ఇంట్లో ఆ తల్లి తండ్రి సరిగా తినేవాళ్ళు కాదండి. ఈ ప్రక్రియలో తండ్రి ఆరోగ్యం పాడైపోయిందండి. ఒకరోజు ఎందుకు అనిపించింది, ఒక్కసారి వెళ్ళి ఆ కూతుర్ని చూద్దాం, చూసి చాలా కాలం అయింది. సరే నాన్న వచ్చాడని చెప్పి గబగబా దిగింది. ఏం మాట్లాడుతుందో చూద్దామని చెప్పి స్నేహితులు దిగొచ్చారు. అదిగో మీ నాన్న అని అంటే వెంటనే అంటుంది, మా నాన్న అంటారంటే పిచ్చోళ్ళారా మీరు, అతను మా నాన్న కాదు. మరి ఎవరు? మా ఇంట్లో పాలేరు. తన కూతురు తనను నాన్న అని పిలవడానికి బదులుగా పాలేరు అనేసరికి బల్లెము దిగిపోయిందండి. కన్న తండ్రిని పట్టుకొని నాన్నా అని పిలవడానికి నామోషిగా ఫీల్ అయిన ఆ పాపిష్టిదే పాలేరు అనేసరికి ఆ తండ్రి తట్టుకోలేకపోయాడండి. ఆఖరికి ఆ గుండె ఆ పట్టాల మీద పడి ఆగిపోయిందండి. ఈరోజు ఉన్నారా మన మధ్య తమ్ముళ్ళు చెల్లెళ్ళు? వినండి, మోషే తనను పెంచుకున్న తల్లి మీద ఏ ఒక్కడు మాట అనడానికి వీలు లేకుండా, వేళ్ళెత్తి చూపించడానికి వీలు లేకుండా, ఒక బానిసగా ఉండవలసిన నన్ను చేరదీసి పెంచిందామె అని చెప్పి ఆమె గౌరవాన్ని కాపాడాడు. నా తల్లి నా తండ్రి నన్ను దేవునికి అప్పగించారు.